AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
పశువులకు సోకే గాలికుంటు వ్యాధికి టీకాలు వేసి పశువుల ఆరోగ్యం కాపాడుకోవాలి. పశువులకు సోకే గాలికుంటు వ్యాధికి టీకాలు వేసి పశువుల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పశు వైద్యాధికారి డాక్టర్ రత్నతేజ అన్నారు. ఈ నెల 17వ తేదీ నుండి వచ్చే నెల 15వ తేదీ వరకు జరిగే జాతీయ పశు వ్యాధి నియంత్రణ పథకంలో భాగంగా గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా కోటనందూరులో జరిగిన కార్యక్రమానికి మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవిరాజు, ప్రముఖ వ్యాపారవేత్త తెలుగుదేశం యువ నాయకుడు వెలగ వెంకటకృష్ణారావు, మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణలు అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పశు వైద్యాధికారి డాక్టర్ రత్నతేజ మాట్లాడుతూ పశువులకు సోకే గాలికుంటు వ్యాధికి నివారణ ఒకటే మార్గమని, తీవ్రమైన జ్వరం, నీరసం, నోటి నుండి తీగలు వలె చొంగ, నోరు మరియు కాలి గిట్టల మధ్య పుండ్లు, కొద్దిపాటి ఎండకు కూడా రొప్పడం, చూడి పశువులు ఈసుకుపోయే లక్షణాలు ఉంటాయని, సకాలంలో టీకాలు వేయించకపోతే పాల ఉత్పత్తి తగ్గిపోవడం, నిర్లక్ష్యం చేస్తే పశువులు చనిపోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో high school chairman Chandaka Srinu, LSN Murthy, Ankareddy Venkatesh, Koruprolu Raghunath, Pampanaboina Sivannarayana, Kaditi Rukaraju, Palla Kishore, Mukkudupalli Lovaraju, పశువైద్య సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు 17వ తారీఖు కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో జాతీయ గాలికుంటు వ్యాధి నివారణ కార్యక్రమం కింద పశువులన్నిటికీ, పాలిచ్చే పశువులకు, అలాగే దూడలకు, 4 నెలలు దాటిన వయసున్న దూడలు అన్నిటికీ కూడా మనం గాలికుంట నివారణ కార్యక్రమం అనేది జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మనకి గ్రామ సీనియర్ నాయకులైన చిరంజీవి రాజు గారు, అలాగే వెలగ కృష్ణారావు గారు, అలాగే ఇతర నాయకులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా గాలికుంట వ్యాధి అనేది పశువులకు చాలా ప్రమాదకరమైన వ్యాధి. దీనివల్ల పశువులకి పాలు నష్టము, అలాగే నోట్లోని మరియు కాళ్ళ మధ్యలో పుళ్ళు, వీటిని గాళ్ళు అంటారు. ఈ పుళ్ళు రావడం వల్ల పశువు ఆహారం తీసుకోవడం మరియు జ్వరం వచ్చి పశువుకి పాల ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. తద్వారా రైతుకు చాలా నష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో ఈ వ్యాధి అనేది ఎక్కువ ప్రబలుతుంది. ఇది వైరస్ ద్వారా ప్రబలే వ్యాధి కాబట్టి గాలి ద్వారా, అలాగే నీటి ద్వారా, అలాగే ఇనానిమేట్ ఆబ్జెక్ట్స్ అంటే వస్తువుల ద్వారా ఈ వ్యాధి అనేది ప్రబలుతుంది. ఇది రాకుండా ముందే నివారణగా మనం టీకా అనేది చేసుకుంటే మనకి ఈ వ్యాధి అనే దాని నుంచి మనం రక్షించబడతాము. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతులందరూ కూడా ఖచ్చితంగా ఈ వ్యాధికి సంబంధించిన టీకాలు అనేవి చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అలాగే ఈ నెల 15వ తారీఖు నుంచి వచ్చే నెల 15వ తారీఖు వరకు ప్రతి గ్రామంలోని టీమ్ మోడ్ అంటే ప్రతి గ్రామంలోని మనకి ఎవరైతే సచివాలయ పశుసంవర్ధక శాఖ సహాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం అనేది హాజరవడం జరుగుతుంది. ప్రతి ఊర్లోని ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఇంటింటికి డోర్ స్టెప్ వ్యాక్సినేషన్ అంటే ప్రతి ఇంటికి చేరి వాళ్ళ టీకాలు అనేవి చేస్తారు. రైతులు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలామంది రైతులు పాలు తగ్గిపోతాయని లేకపోతే పశువుకు జ్వరం వస్తుందని చెప్పి భయపడతారు. కానీ వ్యాధి వచ్చిన తర్వాత చాలా ఆర్థిక నష్టం జరుగుతుంది. కాబట్టి వ్యాక్సిన్ పనితీరు అనేది ఖచ్చితంగా తెలుసుకోవడం కోసమే జ్వరం అనేది వస్తుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఖచ్చితంగా రైతులు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలి. ప్రభుత్వం ఎంతో వ్యయం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుతుంది. ప్రతి సంవత్సరం 2 సార్లు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన న్యూస్ వారికి అలాగే మీడియా వారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముందుగా మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామం నుంచి. అలాగే ఈరోజు ఒక మంచి కార్యక్రమం రైతులకి, రైతు బాగుంటేనే రాజ్యం అంతా సుభిక్షంగా ఉంటుందని నమ్మే మన నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు, అందరి ప్రోత్సాహంతో నరేంద్ర మోడీ గారు దేశం అంతా కూడా పాడి అంటే పశువులు బాగుంటేనే పాడి మనకు వస్తుంది, పాడి వల్ల మన మనుషులందరూ కూడా బాగుంటారని నమ్మి ప్రతి ఒక్కరికి కూడా మనుషులకి ఎలా అయితే టీకాలు ఎలా వేస్తారో అట్లాగే పశువులకు కూడా సంవత్సరంలో 2 సార్లు టీకా వేయడం జరుగుతుంది. ఈ ఏ వ్యాధి బారినే పడకుండా పశువులు మంచి పాడి ఇచ్చేలాగా ప్రోత్సహించే ఈ విధమైన ఇంజక్షన్లు ఇటువంటి వాటికి రైతులందరూ కూడా తెలుసుకుని దీని గురించి ప్రతి ఒక్కరు కూడా టీకా వేయించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
గ్రామానికి ముఖ్య అతిథులైన మన చిరంజీరాజు గారికి, అలాగే డాక్టర్ గారికి, కృష్ణారావు గారికి, అందరికీ కూడా మన టీడీపీ కార్యకర్తలకి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈ యొక్క మంచి కార్యక్రమంలో అన్నీ చేస్తూ ఉంటే మన వారం లేక కొంతమంది మన వైఎస్ఆర్ అవాకులు సేవకులు చెప్తున్నారు. మన ఏదో అక్కడ ఎక్కడ ఏదో అక్కడ ఎక్కడో 2 దిక్కుల 3 దిక్కుల పిండి కొరత అనేసి దాన్ని బోల్డ్ భూతద్దంలో చూపెడుతున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రధానమంత్రి గారు అవ్వచ్చు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, ఇలాంటి మంచి కార్యక్రమాలు, ఈ టీకా కార్యక్రమాలు అంటే రైతుకి ఎంత మేలు జరుగుతుంది. ఇవన్నీ కూడా మన ప్రజలు అందరూ ఆలోచించి ఎవరు మంచి పని చేస్తున్నారో ఎవరు మంచి పని చేయలేదో ఇవన్నీ ఆలోచించి ఏదన్నా ఎక్కడన్నా ఏదైనా కొరత వచ్చిందంటే దాన్ని ఓహో ఏదో చేయలేదు చెందలేదు అనేసి బోల్డ్ అన్న రకాలుగా మాట్లాడుతున్నారు. అవన్నీ గమనించి అదే కాకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బోల్డ్ అని మంచి పనులు చేస్తూ ఉంటే అవన్నీ మీరు ఎవరో నమ్మొద్దు. రైతులకు మేలు చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. అవన్నీ గుర్తించి మీరు రాబోన్న రోజుల్లో కూడా మన తెలుగుదేశం పార్టీ తరపు నుండి మంచి మెజార్టీ ఇస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులు.